హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు నంద్యాలలో ఇన్వర్టర్ని ఇన్స్టాల్ చేయడానికి వచ్చామండి. మన యూట్యూబ్ వీడియో చూసి, మన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ని చూసి నంద్యాల నుంచి కస్టమర్ కాల్ చేయడం జరిగింది. నంద్యాల రైల్వే స్టేషన్ పక్కనే మన కస్టమర్ హౌస్, లైఫ్ హాస్పిటల్, అక్కడ వెళ్ళబోతున్నాం ఇప్పుడు.
Customer Finike 10 years wall mount inverter అడగడం జరిగింది. బ్యాటరీ ఇన్వర్టర్ కలిపి ఇన్బుల్ట్గా ఉండేటువంటి ఈ ఇన్వర్టరు 10 ఇయర్స్ వారంటీతో ఉంటుందన్నమాట. ఇక్కడ మెయిన్స్ అది ఆన్ చేయడం చూపించాం కస్టమర్కి. ఆయన బాగా యాక్సెప్ట్ చేశారు. వెంటనే అది ఇన్స్టాల్ అయితే మన టెక్నీషియన్ ఇన్స్టాలేషన్ చేసి కస్టమర్కి చూపిస్తున్నారు. అంతా చాలా బాగా నచ్చింది కస్టమర్కి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీకు కూడా ఇన్వర్టర్ కావాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్లు కనపడుతుంది, కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. Money agencies, Ravulapalem.